ఇక అగ్రరాజ్యం అమెరికా మరొక్కసారి షట్ డౌన్ కాబోతుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఒక కీలక బిల్లు ఇటు ప్రతినిధుల సభలో విఫలం అవ్వడం, దాన్ని ఆ ప్రతినిధులు వ్యతిరేకించడం, ఇటు సెనెట్లో కూడా దాన్ని వ్యతిరేకించడంతో ఇటు ఒక కీలక పరిణామాలు అమెరికాలో చోటు చేసుకోబోతున్నాయి. అమెరికా షట్ డౌన్ కాబోతుంది. గతంలో యాభై ఐదు రోజుల పాటు ఇదే డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో అమెరికా షట్ డౌన్ అయింది. అప్పుడు అత్యవసర సేవలు మాత్రమే ప్రజలకు అందించారు. ఇక ఎలాంటి దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై వేల ఉద్యోగులకి ఆ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ప్రస్తుతానికి అవే పరిస్థితులు ఇప్పుడు ఉత్పన్నమవుతున్న సందర్భం కనిపిస్తోంది. ఎందుకు ఈ పరిస్థితులు తలెత్తే ఒకసారి తెలుసుకుందాం. ఇక శుక్రవారం రాత్రిలోగా బిల్లుకు ఆమోదం లభించకుంటే షట్డౌన్ తప్పదని అమెరికా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. బైడెన్ ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుపై కాబోయే డొనాల్డ్ ట్రంప్ అభ్యంతరం చెప్పారు. పలు డిమాండ్లతో సవరణలు ప్రతిపాదించారు. రెండేళ్ల పాటు రుణాలపై సీలింగ్ను సస్పెండ్ చేయడం చేయడంతో సహా ట్రంప్ చేసిన పలు డిమాండ్లను చేర్చి మార్చి పద్నాలుగు వరకు ప్రభుత్వానికి నిధులు చేకూర్చేలా ప్రతినిధుల సభ స్పీకర్కు కొత్త బిల్లును ప్రవేశపెట్టారు. ఇక్కడే అసలు చిక్కు మొదలైంది. దీంతో బిల్లుకు మద్దతు తెలుపుతూ ట్రంప్ ఓటేశారు. కానీ మద్దతుగా ఓటేయాలంటూ రిపబ్లి రిపబ్లికన్స్ కూడా పిలుపునిచ్చారు. అయితే ఈ బిల్లు డెమోక్రాట్లు తిరస్కరించారు. ప్రతినిధుల సభలో బిల్లుకు ఓటింగ్ నిర్వహించగా రెండు వందల ముప్పై ఐదు బై వన్ సెవెంటీ ఫోర్ తేడాతో సభ తిరస్కరించింది. డెమోక్రాట్లకు ఏకంగా ముప్పై ఎనిమిది మంది రిపబ్లికన్లు మద్దతు తెలపడం చర్చనీయాంశంగా మారింది. సెనెట్లో కూడా డెమోక్రాట్ల పట్టు కొనసాగుతుండడంతో కీలకమైన ఈ బిల్లుకు ఆమోదం లభించడం క్లిష్టంగా మారింది. దీంతో శుక్రవారం రాత్రిలోగా ప్రభుత్వానికి నిధులు సమకూర్చడంలో అక్కడి కాంగ్రెస్ విఫలమైతే అమెరికా ప్రభుత్వం షట్డౌన్ ఎదుర్కొంటుందని నిపుణులు చెబుతున్నారు. షట్డౌన్ మొదలైతే ఎంతకాలం సాగుతుందో చెప్పలేమని, ఇదే ట్రంప్ హయాంలో దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు గతంలో ఇదే షట్డౌన్ కొనసాగిందని, అమెరికా చరిత్రలో ఇది సుదీర్ఘమైన షట్డౌన్ అని అమెరికా రాజకీయ నిపుణులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ షట్డౌన్ వల్ల అక్కడ ఎలాంటి పరిణామాలు జరుగుతాయో ఒకసారి చూద్దాం. షట్డౌన్ వల్ల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు నిలిచిపోతాయి, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు. దీంతో ప్రభుత్వ కార్యాలయాల్లో దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల మంది పనులు స్తంభించిపోతాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వంటి విభాగాల్లోని మరో పద్నాలుగు లక్షల మంది మాత్రం అత్యవసర సేవలు కొనసాగించాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా నిర్బంధంగా వీళ్ళతో పని చేయించే అవకాశం ఉంటుంది. ఇక అత్యవసర విభాగాలకు చెందిన ఉద్యోగుల సేవలు తీసుకుంటున్నప్పటికీ ప్రభుత్వం వారికి షట్డౌన్ ఎంతకాలం ఉంటుందో అంతకాలం జీతాలు మాత్రం చెల్లించదు.
ఈ చెల్లింపులపై ఎలాంటి హామీ కూడా ఉండకపోవడంతో ఉద్యోగులకి ఆందోళన తప్పదని అమెరికా రాజకీయ నిపుణులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇలాంటి తరుణంలో అక్కడ ఆర్థిక పరిస్థితి ఇక ఆల్మోస్ట్ ఆల్ గడువు కూడా మించిపోతుంది అమెరికాలో. మరి నిధులు సమకూరుతాయా లేకపోతే షట్ డౌన్ దిశగా అమెరికా ప్రభుత్వం అడుగులు వేస్తుందా అనే అంశం పట్ల ఇప్పుడు యావత్ అగ్రరాజ్యం మొత్తం కూడా ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి.